హలో ఆల్, నార్మల్ దోశ తిని తిని మీరు లావ్ అయిపోతున్నారా? అలాంటప్పుడు ఇది ట్రై చేయండి. వన్ కప్ ఆఫ్ మినప్పప్పు, పొట్టైనా పర్వాలేదు, నార్మల్ మినపప్పు అయినా పర్లేదు. వన్ కప్ ఆఫ్ శనగపప్పు, వన్ కప్ ఆఫ్ పెసరపప్పు, నార్మల్ అయినా పర్లేదు, పొట్టు పెసలైనా పర్లేదు. One cup of quinoa, quinoa లేకపోతే నార్మల్ జొన్నలు, రాగులు ఏదేసుకున్నా సర్లే పర్లేదు. One third cup of rice, rice you can skip, నేనైతే యాడ్ చేశాను జస్ట్, ఎవ్రీ టైం అయితే ఏం యాడ్ చేయను. వన్ థర్డ్ కప్ ఆఫ్ గోధుమ రవ్వ, ఇదైనా మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ ఆఫ్ మెంతులు. ఇవన్నిటిని బాగా వాష్ చేసి ఒక సిక్స్ అవర్స్ నానబెట్టండి. ఆ తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేనైతే కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటాను, అలా అయినా బాగానే ఉంటుంది, మెత్తగా అయినా బాగానే ఉంటుంది.
మీరు గ్రైండ్ చేశాక మాత్రం ఫర్మెంట్ చేయకండి, ఇలానే డైరెక్ట్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇది చాలా ప్రోటీన్ రిచ్ దోశ కాబట్టి ఒక్క దోశ మన పిల్లలకి పెట్టినా సరే చాలా హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చాలా ఫిల్లింగ్ ఉంటుంది వాళ్ళకి కడుపు కూడా. సో ఇలా అయితే ట్రై చేయండి. బట్ ఫర్మెంటేషన్ నాకైతే నచ్చదు, మీరు కావాలి అనుకుంటే ఫర్మెంట్ చేసుకొని కూడా చూడొచ్చు. దీంట్లో రైస్ ఉండదు కాబట్టి ఎవరైతే కార్బ్స్ని కంట్రోల్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఈ దోశ ట్రై చేయండి. చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ ఉంటుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. పిల్లలకైతేనేమో మంచిగా గీ యాడ్ చేసి దోశ చేయండి, వాళ్ళకి చాలా నచ్చుతుంది. అండ్ వేరే దోశ, నార్మల్ దోశ కావాలని కూడా వాళ్ళు ఎప్పుడూ అడగరు. చూడండి ఎంత బాగుందో.
Please like, share and subscribe the channel. Thank you.